కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. 3 నెలల జీతాలు, 3 నెలల జీతాలు.
ప్రముఖ ప్రభుత్వ ఫీవర్ హాస్పిటల్లో 3 నెలలుగా పెండింగ్లో ఉన్న తమ జీతాలు చెల్లించాలని ఉద్యోగులు నిరసనకు దిగారు. అతి తక్కువ వేతనాలతో నెట్టుకొస్తున్న తమకు 3 నెలలుగా జీతాలు చెల్లించకపోవడంతో ఎలా బతకాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్.
Lavanya, Telangana medical and health employees fever hospital branch president. ఇక్కడ మేము మా దగ్గర వైరాలజీ స్టాఫ్ 74 మెంబర్స్ ఉన్నారు. అట్లాగే కోవిడ్ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళకు గత 3 నెలల నుండి శాలరీస్ రావట్లేదండి. అది ఆల్రెడీ మేము సూపరింటెండెంట్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. కాంట్రాక్టర్కి సాహితీ నక్షత్ర అనే కాంట్రాక్టర్ ఏజెన్సీస్ ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. దేన్ని పలుమార్లు వాళ్ళకు విజ్ఞప్తులు పెట్టినా కానీ ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈ స్ట్రైక్ జరపవలసి వస్తుంది. మా స్టాఫ్ వాళ్ళు చాలా చిరుద్యోగులు, 15,000కు ఉద్యోగం చేస్తున్నారు. చాలా నానా అవస్థలు పడుతున్నారు. ఆర్థికంగా చాలా వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ఇంటి పైకి అప్పుల వాళ్ళు రావడము, నానా విధాలుగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వాళ్ళు డ్యూటీలోకి వస్తున్నారు.
ఇబ్బంది పడుతుంది. ఎంతమంది ఉంటారు మేడం మొత్తం?
ఏంటండి,
ఎంతమంది ఉంటారు మీరు?
80 మెంబర్స్ దాకా వస్తారు.
80 మెంబర్స్ దాకా ఉన్నారు.
ఎప్పటి నుంచి వస్తలేవు జీతాలు?
అన్ని కలిసి కోవిడ్ అన్ని మొత్తం అవుట్ సోర్సింగ్ టోటల్ 80 వరకు ఉంటారు, 81
నవంబర్, డిసెంబర్, ఇప్పుడు ఈ జనవరి, నవంబర్ నుంచి రావట్లేదు.
చెప్పండి, మీరు చెప్పండి సార్, మీ పేరు?
వరకు ఉంటారు. Telangana medical employees state general secretary నేను. 3 నెలల జీతాలు రాకపోవడం వల్ల మేము స్ట్రైక్ ఈ రోజు, నిన్న ఈరోజు ఒక్కొక్క గంట విధానం మార్నింగ్ పూట అటెండెన్స్ పెట్టకుండా ఒక 1 అవర్ చేసుకుంటూ పోతున్నాం. రేపు మాత్రం ఫుల్ డే చేస్తున్నాం. ఇట్లా రాకపోతే ఇది కంటిన్యూ ఉదిరిగా పెరుగుతుంది కానీ తగ్గదు. కానీ కాకపోతే వాళ్ళు విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళు కూడా చెక్స్ పాస్ అయినాయి, చెక్స్ వచ్చినాయి అంటున్నారు. కానీ మాకు ఇంకా వరకు మాత్రం మా దాంట్లో ఓవర్ అకౌంట్లో కూడా అమౌంట్ పడలేదు. చెక్స్ పడ్డాయి కానీ అమౌంట్ రిలీజ్ రాకపోతే లాభం ఏముంది? చెక్ పాస్ అయినా ఏది పాస్ అయినా అమౌంట్ వాళ్ళకు వచ్చితే వాళ్ళకు ఉంది. ఎవరు 10,000 15,000 జీతాలు వీళ్ళకు రెగ్యులర్గా వాళ్ళకు అవుట్ సోర్సింగ్ వాళ్ళు రెగ్యులర్ కాదు. వాళ్ళకు ఆ 10,000 జీతాలు రాకపోతే అసలు మనకు ఆ జీతమే రాకపోతే ఎట్లా ఇల్లు కలవడం కష్టం ఒకటి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకు ఉన్న దాంట్లో కూడా ఒక 23 మందికి ఒక 3,500 4,000 తక్కువ వస్తుంది. ఒక జియోల చిన్న మార్పిడి తప్పు అయింది వాళ్ళ తప్పు, దృష్టి ప్రభుత్వం తప్పు, మన తప్పు కాదు అది.
ఓకే
అయితే అది ఆ తప్పు వల్ల మా ముగ్గురు ఒక 23 మందికి 3,500 జీతం వల్ల అది కూడా తక్కువ వస్తుంది. ఉండే జీతం తక్కువ అంటే అల్ల 3,500 తక్కువ.
ఓకే,
ఇట్లా ఇది ఎన్ని రోజులు ఇది నడుస్తా పోతుంది. ప్రతిసారి ఏదో ఒకటి కూర్చుంటే స్ట్రైక్ కూర్చుంటే అని కాబట్టి ప్రతిసారి నెలకు 2 నెలలకు లేటే లేటే అవుతున్నాయి. కాకపోతే రిక్వెస్ట్ చేస్తుంటే వస్తున్నాయి. ఈసారి 3 నెలలైనా కూడా పట్టించుకున్న నాదులు లేరు ఎవరు కూడా.
వస్తలేవు.
అడగడం జరిగింది, కాంట్రాక్ట్లు అడగడం జరిగింది, మా సూపరింటెండెంట్ల వాళ్ళని ఆఫీసులు అడగడం జరిగింది. వాళ్ళు కూడా అన్నారు, వాళ్ళది కూడా తప్పు ఏం లేదు, వాళ్ళు పంపించారు, పేకులు పాస్ అయినాయి అశోక్, మా అమౌంట్ రాలేదు కదా, మేమేం చేయాలని వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నారు.
మరి ఎక్కడ అవుతుంది సార్ ప్రాబ్లం?
ఎక్కడ ప్రాబ్లం ఎక్కడంటే అమౌంట్ లేదు, చెక్స్ అయితే రిలీజ్ అయినాయి,
ఎక్కడ వస్తుంది? అమౌంట్ లేదు,
కాంట్రాక్ట్ కూడా ఓ 3 మంత్స్ ఇవ్వాలి, ఆ 3 మంత్స్ వేస్తలేడు ఆయన కూడా. ఆయన నన్ను ఏమన్నాం, మీరు వేయబా, మీకు పాస్ అయినాయి కదా, మీకు వచ్చేస్తాయి కదా అంటే వేస్తాం వేస్తామని చెప్పి డిలే ఆఫ్ టైం.
డిలే చేస్తున్నారు.
ప్రెసిడెంట్ గంధం బాలరాజు. మరి గత 4 నెలల నుంచి కోవిడ్ స్టాఫ్ కూడా శాలరీస్ లేవు. మరి ఇచ్చిన చిన్న చిన్న ఈ ఉద్యోగస్తులము చాలా ఇబ్బంది పడుతున్నాము. చాలా గత 4 నెలల నుంచి ప్రతి వారు కూడా చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారు. మరి డబ్బులు లేక చిన్న చిరుద్యోగులకు కూడా ఇంత ఇబ్బంది కలిగించడం చాలా బాధాకరమైన విషయము. కాబట్టి దయచేసి గత ప్రభుత్వం చేసినటువంటి లోటుపాట్లు కాకుండా ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తున్నటువంటి ఒక సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. వారికి జీతాలు సకాలం చెల్లించేటట్లు మరి ప్రభుత్వం దృష్టికి మరి తీసుకెళ్తున్నాము. ఈ విధంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని మేము ఉద్దేశము. కాబట్టి ఇంకా ఉధృతం కాకుండా మా మీద దయ ఉంచి ఈ ప్రభుత్వం మాకు వెసులుబాటును కలిగించి గత 4 నెలల జీతాలను చెల్లించాలని, మరి అప్పులు చేసి పరిస్థితి దారుణమైనటువంటి పరిస్థితుల్లో మా యొక్క ఎంప్లాయీస్ అందరూ కూడా పనిచేస్తున్నారు. వారి తక్కువ జీతము, వచ్చిన జీతం కూడా దాంట్లో చాలా చాలా తక్కువగా మరి కట్ చేయడము. ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా సరే ఉద్యోగస్తులకు జీతాలు అనేటివి పెంచడం చూసినాం కానీ తగ్గించడం చూడలేదు. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈ జీవోలను కూడా సరైనటువంటి పద్ధతిలో సరిచేసి గవర్నమెంట్ మా మీద దయ ఉంచి మా వాళ్ళకి అందరికీ కూడా సకాలంలో జీతాలను వేయాలి. ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలు కాకుండా మా యొక్క మంచి విన్నపం ఏంటంటే ప్రభుత్వానికి కాంట్రాక్ట్ వ్యవస్థలు లేకుండా డైరెక్ట్ గవర్నమెంట్ ఏదైనా ఇచ్చిన కొంత జీతమైనా సరే వారి వారి అకౌంట్లకు వాళ్ళకి వేస్తే చాలా మేలు జరుగుతున్నటువంటి ఒక ఉద్దేశం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పరిస్థితిని మేమందరం గవర్నమెంట్ దృష్టితో తీసుకెళ్తున్నాం.
मेरा नाम यास्मीन फातिमा। सर हम लोग 12 साल से यहाँ ड्यूटी कर रहे हैं। कोई हमारे को ऐसा तनख्वाह को हर महीने में 4 कभी भी टाइम पे नहीं आती हमारी तनख्वाह। 20 तारीख, 25 तारीख, 30 तारीख को आती हर महीने ऐसे। सर चलो चलो, अब ये तो 3 महीने हो गए। पहले Meera madam, Tannu madam, Kavita madam थे, लोग सपोर्ट देते थे हमारे को। आपके मैडम बोले हमारे नहीं मालूम क्या तनख्वाह, हमारे नहीं मालूम, सर को पूछ लो। तो सुपरन के पास गए तो सुपरन ने बोले आप मीरा मैडम, उन्होंने पूरे मैडम आते थे। कभी वो मैडम कोई भी बोला तो हमारे नहीं मालूम, जाके सर को पूछ लो, हमारे नहीं मालूम। बोले सुपरनेट को मालूम, हाफिज सुपरनेट को मालूम। कोई मैडम सामने काम करा लेते हमारे से विलेज लाइफ में, मगर हमारे कोई भी सपोर्ट नहीं दे रहे। हम 12 साल से ड्यूटी कर रहे, विलेज लाइफ वालों को कुछ कचरा फेंके सरकार फेंक देते हमारे को। विलेज लाइफ वाले क्या काम कर रहे हैं? कुछ भी काम नहीं कर रहे हैं, पूरा काम लेते हैं। हम सुबह 8 बजे आके पूरा काम करते, कौन आ रहे हैं बोले तो भी धोते धुलाते सब करते। हमारी एलू नहीं है, खाली ड्यूटी करना चल जाना, तनख्वाह नहीं आई तो हमारे क्या क्या करना अम्मा बोलो, जाओ सारों को बोलो, हमें कुछ भी नहीं मालूम बोलते। मैडम काम लेते, ये काम करो वो काम करो बोलते। मैडम रहते, मैडम को पूछना मालूम ना हमको। मैडम कभी तनख्वाह के लिए नहीं पूछे हमारे। दो मैडम अभी तीन मैडम आए तीन लैबों में, मगर एक मैडम भी हमारे तनख्वाह के सामने आके नहीं रहे। वही मीरा मैडम, तन्नू मैडम रहे। मीरा मैडम ऑफिस में से बुला के जब का जब हमको तनख्वाह दिलाए थे, जब 3 महीने तनख्वाह रुकी तो मालूम पैसे नहीं है वो तो ना पैसे पैसे नहीं दिए तो नहीं दिए। Meera madam, Tannu madam, Kavita madam आके ऐसा ठहर के बात करते थे हमारे लिए। ये मैडम कोई आके बात नहीं करते हमारे लिए। हम कुछ भी नहीं, आना काम करना चले जाना, मेरे को नहीं मालूम बोलते ये मैडम सब। हम इतनी तकलीफ में है जिसकी हद नहीं। हमको चार इतनी दूर दूर से आते ये बच्चे, गाँव से आती है वो बच्ची तो सुबह 6 बजे उठ के आते, लेट नहीं होना, टाइम पे आते, हम टाइम पे काम करते, हमारा काम का एलू नहीं है, हमको एलर्जी है। बोले क्या क्या काम करते बोलते, क्या काम करते, कितना भी काम करो हम, हमको तनख्वाह 3 महीने की बरोबर होना ही है।